ఏం కావాలి అడగండి మీకేం కావాలని అడుగుతున్నాను అయితే కదా కొద్ది కొద్ది కొద్దిగా apa itu. kasih buka saat saat total, మ్మా ఆగతుందిరా జిక్కినగరా ఇల్లాను అప్లైనా లో అప్పుడే రెండు వేల పదమూడు తెలుస్తుంది చెప్పు డాక్టర్ మా ఇద్దరం కొట్టారు అప్పుడు ఏ మరి అప్పుడే లబ్బు తగిలింది పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా ఇంకా లేదు కదా వాళ్ళేనా కాఫీ నేర్పించాలమ్మా రా మీ నాన్న కూర్చు కూర్చో కూర్చోండి కూర్చో రా ఇప్పుడు నేను ఒక పని చేయండి మనకు ఎంత ఇస్తారు ఇంటికి టూ పాయింట్ ఫైవ్ లాక్స్ వస్తుంది ఇమేడ్ చేసి నువ్వు ఒక పని చేయి ఒక రెండు లక్షల యాభై వేలు వాళ్ళు ఇస్తారు పార్టీ ఒక రెండు లక్షల యాభై వేలు ఇస్తాం ఊర్లో కాళ్ళ డిక్ చేసుకుంటాం నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం ఐదు లక్షలతో అయిపోతుంది కదా ఏదైనా ఎక్కువ పడితే చెప్పండి అది కూడా ఇస్తాం కాళ్ళు నువ్వు చెప్పి కట్టేయమంటాను ఒక ఆరు నెలల్లో ఇల్లు కట్టేసుకోండి

టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ సబ్సిడీ టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ లోన్ ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షలు సరిపోతుంది చేసుకోగలుగుతావా అదే ఐదు లక్షలతో తీ అక్కడి నుంచే స్టార్ట్ చేయకు మరి ఏం చేయద్దు ఇమ్మీడియట్గా ఇస్తారు అది ఇస్తారు ఇల్లు కట్టిస్తారు రెండు చేసుకో తర్వాత మాట్లాడు నీకు పెన్షన్ వస్తా పెన్షన్ ఏం పని చేస్తాను అదే కొద్దిగా గాలి మిషన్ ఉందండి ఇంటి ముందల టైర్లకి పంచర్లేదు ఎంత వస్తుంది దాంట్లో నెలకు ఒక నాలుగు వేలు ఐదు వేలు నాలుగు ఐదు వేలు నాలుగు వేలు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా మందులు కోటికి సరిపోతున్నాయి ఇబ్బంది లేకుండా కొద్దిగా ఇబ్బందులు లేకుండా బతుకుతున్నా పేరు చనిపోయింది ఒక ఎకరా భూమి ఉందా ఒక ఎకరం ఏం చేస్తారు భూములు ఏమైనా పంట వేస్తారు ఎప్పుడన్నా ఏమైనా ఆదాయం వస్తుందాగా ఇప్పుడు నేను పని చేస్తాను మీకు గా ఇల్లు కట్టేయమంటాం మీకు ఆ లోన్ ఇప్పిస్తాం పిల్లలు బాగా చదివిచ్చండి ఓకే అండి థ్యాంక్ యూ ఓకే రండి ముగ్గురు రండి ముగ్గురు రండి పిల్లలు అందరూ కదండి ఏదన్నా నాకు పాత పడిపోయింది ఏదన్నా గాలి అవసరం ఏదన్నా ఇంటి ముందు లేదు ఆటోమేటిక్ పెట్టిస్తాను కూడా వచ్చేసాను ఫ్యామిలీని సెట్ చేయండి లేదండి పేరు చెప్పని రెండు అక్ర బామ్ ఓకే రెండి తీసుకున్నా కరెక్ట్ గా ఇస్తున్నారా కరెక్ట్గా ఏం పేపర్ లేదండి ఎంతమందికి ఇచ్చే పొద్దున్నే వచ్చి ఇంటికి వచ్చి అరవై నాలుగు ఉన్నాయి సార్ అరవై రెండు సార్ అరవై రెండు లేరా వాళ్ళు లేదు సార్ హాస్పిటల్ ఇటండి ఇక్కడికో కాయ చూడండి అడ్డు フルパターン。<pater>